నమస్తే అక్కో, మన పోరగాడు 10th class pass అయ్యారంట కదా అక్క. రిజల్ట్ 500 మార్కులు వచ్చాయంట అక్క. మంచి మార్కులు వచ్చినాయి. మన పోరగాన్ని మంచి కాలేజీలో జరిపించాలక్క. అక్క, మనకు తెలిసిన కాలేజు ఒకటి ఉందక్క. ఆ కాలేజీలో జాయిన్ చేస్తే మనోడు మంచి ఇంజనీరింగ్ అవుతాడక్క. ఫీజు కూడా చాలా తక్కువ. నేను మాట్లాడతా కానీ అక్క మర్చిపోకు, అక్కడనే చేర్పిద్దాం. కొద్ది దూరం పోయిన తర్వాత, నమస్తే బాబాయ్, పెద్దోడు పాస్ అయ్యారంట కదా బాబాయ్. బాబాయ్, మనోడు పెద్ద డాక్టర్ అవ్వాలి. నాకు తెలిసిన కాలేజు ఉంది, దాన్ని చేర్పిద్దాం బాబాయ్. ఫీజు కొద్దిగా ఎక్కువనే ఉంటుంది, నేను మాట్లాడతా తక్కువకు వాడిని ఖచ్చితంగా అక్కడే చేర్పిద్దాం బాబాయ్. మా బాబాయ్ కొడుకంటే ఏమనుకుంటున్నావు, మంచి కాలేజీలో అక్కడనే చదివిద్దాం బాబాయ్, డాక్టర్ అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు బాబాయ్. సరే మరి నేను వెళ్ళొస్తా అంటాడు. ఇప్పటికే మీరు గమనిస్తే చుట్టుపక్కల ఉన్న చాలామంది 10th class అయినటువంటి తల్లిదండ్రులకు వచ్చి కొన్ని కార్పొరేట్ కాలేజీలు వారి వ్యాపార ప్రయోజనాల కోసం 10వ తరగతి అయినటువంటి విద్యార్థుల కోసం సింహం జింక పిల్ల కోసం ఎలా వెతుకుతుందో అలా వెతుకుతుంటారు ఈ కార్పొరేట్ కాలేజీలు. అయితే ఈ కార్పొరేట్ కాలేజీల్లో ప్రతి ఏడాది number 1, number 1, number 2, number 3 అంటూ 100 ర్యాంకులకు గాను మా కాలేజీలే ఎక్కువ సీట్లు కొట్టింది అంటూ మా డబ్బా కాలేజ్, మా డబ్బా కాలేజ్ అని 5 నిమిషాలకు ఒకసారి టీవీలో గంభీరమైన గొంతుతో యాడ్స్ వస్తాయి. ఇది చూసినటువంటి ఎంతోమంది తల్లిదండ్రులు నిజమే కదా, మా పిల్లలు కూడా ఇటువంటి కాలేజీల్లో చదివితే మా పిల్లలకు కూడా మంచి ర్యాంకులు వస్తాయి, మా పిల్లలు కూడా గొప్ప జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతామని ఇలాంటి బడా కార్పొరేట్ కాలేజీల్లో వాళ్లకు ఇష్టం లేనటువంటి కోర్సుల్లో జాయిన్ చేసి వారేం కోరుకుంటున్నారు, వారికి ఏది ఇష్టమో నిర్ధారించుకునేటువంటి అవకాశం కూడా లేకుండా ఈ కార్పొరేట్ సంస్థలు దేవుడు ప్రత్యక్షమవుతాడో తెలియదు కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇంటి ముందర ప్రత్యక్షమై మా డబ్బా కాలేజీలో చేరండి, మా డబ్బా కాలేజీలో చేరండి, మా డబ్బా కాలేజీలో చేరితే గొప్ప గొప్ప ర్యాంకులు వస్తాయని డబ్బా చెప్తారు. ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థలైతే ఒక వ్యాపారం అయిపోయింది. వారి ప్రయోజనాల కోసం ఎంతోమంది విద్యార్థులు 10వ తరగతి తర్వాత ఎటువంటి కోర్సులు వాళ్లకు ఉన్నటువంటి ఆలోచనలు తల్లిదండ్రులకు చెప్పే అవకాశం లేకుండా కార్పొరేట్ యాజమాన్యాలు చేస్తున్న బలి పశువుల గాథ ఇది.
మీ పిల్లలను అడగండి, నీకు ఏది ఇష్టం, నువ్వు ఏం చదువుకోవాలంటున్నావు అని అడగండి. కార్పొరేట్ బడా డబ్బా కాలేజీల్లో చదివితేనే మా పిల్లవాడు గొప్పవాడు అవుతాడనుకుంటే అది మీ అవివేకం. ఒక్కసారి కనీసం 6 గంటలు కూడా నిద్ర ఉండటం లేదు వాళ్ళకి. ఈ సంవత్సరం ర్యాంకులు రావాలి అని కొన్ని లక్ష్యాలు వాళ్ళ మీద పెట్టి ఒత్తిడికి గురి చేసి విద్యార్థులను మానసికంగా కుంగేలా చేసి ఒక రోబోలా చదివిస్తారు. అందరి విద్యార్థుల యొక్క మనస్తత్వాలు ఒకేలా ఉండవమ్మా. దయచేసి మీ పిల్లలకు, మీ పిల్లవాడు డాక్టర్ అయిపోతాడు అమ్మా, మీ పిల్లవాడు ఇంజనీరింగ్ అయిపోతాడమ్మా, మీ పిల్లవాడు కలెక్టర్ అయిపోతాడమ్మా అంటూ వాళ్లకు విభిన్నమైన కోర్సులు చదివేలా పిచ్చి పిచ్చి కోర్సులు ముందర పెట్టి ఒత్తిడికి గురయ్యి విద్యాభ్యాసం ముందు పెట్టి పిల్లల ఊపిరి ఆగిపోయేలా ఊపిరి చేస్తూ వారి చదువుల విషయంలో తల్లిదండ్రులు లక్షల ఖర్చులు పెట్టి కార్పొరేట్ డబ్బా కాలేజీల్లో జాయిన్ చేసి మానసిక రోగులుగా తయారు చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, అందరి పిల్లలు సామర్థ్యాలు ఒకేలా ఉండవు. కార్పొరేట్ బడా డబ్బా కాలేజీల్లోనే చదివితేనే మా పిల్లలకు మెరుగైన భవిష్యత్తు ఉంటుంది అనే అపోహను ముందు విడిచిపెట్టాలి. కార్పొరేట్ కాలేజీల్లో పిల్లల చదువుల కోసం భారీగా ఖర్చు పెట్టి, రే మీ మీద ఇంత ఖర్చు పెట్టాం, ఖచ్చితంగా చదవాలరా అనే వాళ్ళ డేగ కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే ఈ పిల్లలు, అమ్మా మా అమ్మ వాళ్ళు చాలా ఖర్చు పెట్టారు, ఏం చేయాలి ఏం చేయాలి, ఎలాగైనా పాస్ అవ్వాలరా అనుకుంటూ వాళ్లకు ఇష్టం లేకపోయినా కాలేజీల యాజమాన్యం పెట్టే ఒత్తిడులు తట్టుకోలేక విద్యార్థులు ఆత్మహత్యకు కూడా వెనుకాడకుండా పిల్లల చదువుల విషయంలో మీ ఆలోచన కరెక్టే, కానీ మీ ఆలోచన విధానం చాలా మార్పు రావాలి. స్నేహపూర్వకమైనటువంటి విద్యా బుద్ధి నేర్పించే లక్ష్యాలు దిశలో గొప్పగా ఉండే విద్యాబోధన మీ పిల్లలకి ఇవ్వండి. ఒకప్పుడు మన తల్లిదండ్రులు కూడా ఇలాంటి విద్యా వ్యవస్థలో చదువుకోలేదు, కానీ వాళ్ళు చాలా జ్ఞానవంతులు, గొప్ప ఉన్నత ఉన్నటువంటి ఉద్యోగంలో జాబులు చేస్తూ మనకు జీవితాన్ని ఇచ్చారు. మరి నేటి తల్లిదండ్రులుగా మీరు మాత్రం మీ పాత్రను ఎందుకు ఇలా చేసుకుంటున్నారు? మా ఊరు ఆ కాలేజీలో చదువుతున్నాడు అని చెప్పుకోవడం కోసమా? కార్పొరేట్ బడా కాలేజీల సముద్రంలో విసిరి పారేస్తున్నారు మీ పిల్లల్ని. చదువుని జ్ఞానాన్ని పెంచుకోవడానికి, సొంత కాళ్ళపై నిలబడడానికి విద్యా వ్యవస్థ ఉపయోగపడాలి. కానీ ఇలా ఇష్టం లేని ఒత్తిడికి గురి చేసి ఇలాంటి విద్యా వ్యవస్థను నీ తల్లిదండ్రులు ఆలోచిస్తారని ఆశిస్తున్నా. మరి నేను చెప్పే చివరి మాట, వందే మాతరం, సత్యమేవ జయతే. చల్.